కల్వకుంట్ల కవిత ఆరు నెలల క్రితమే కాంగ్రెస్తో రేవంత్ రెడ్డితో చేతులు కలిపింది. అందుకే తరువాత జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చూసాం. అప్పుడు రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఆఫర్ చేయడం వల్ల కవిత అందుకు ఒప్పుకుంది. అలాగే ఆ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆ స్కామ్ నుంచి కూడా ఢిల్లీ రాజకీయాలతో మాట్లాడి బయటపడేస్తామన్న విధంగా కూడా ఈ ఒప్పందంలో భాగంగా జరిగింది. అయితే అందులో ఉన్నటువంటి నిజమైన కాంగ్రెస్ వాదులు తీవ్రంగా వ్యతిరేకించడం వల్ల ఇది మరుగున పడిపోయింది. ఆ మంత్రి పదవి మరొకరికి ఇచ్చారు. అప్పట్లో ముగ్గురిని కాంగ్రెస్ నేతల్ని మంత్రి పదవులుగా తీసుకోవడం జరిగింది. అందులో ఒక మంత్రి పదవిని మాత్రం కవితకే ఇద్దాం అనుకున్నారు. కానీ ఇవి ఈ రాజకీయాలు మళ్ళీ సోనియా గాంధీ వరకు కూడా వెళ్ళాయి. అంతా బాగానే జరిగినటువంటి సమయంలో దీన్ని నిజమైనటువంటి కాంగ్రెస్ వాదులు వ్యతిరేకించడం వల్ల ఇది అక్కడతో ఆగిపోయిందని తీన్మార్ మల్లన్న అయితే ఒక సంచలనమైనటువంటి వీడియో తన యూట్యూబ్లో పెట్టాడు. దానికి సంబంధించినటువంటివి ఈనాడులో, ఆంధ్రజ్యోతి, సాక్షి, అలాగే దాని మిగతా పత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ కూడా ఇదంతా రేవంత్ రెడ్డి వండి వార్చిన విధంగానే న్యూస్ పత్రికలన్నీ కూడా వండి వార్చాయి వాళ్ళు చెప్పిన విధంగానే. ఇదంతా కూడా లిక్కర్ రాణి ఆడినటువంటి నాటకం, ఒక మంత్రి పదవి కోసం లేదా తనను తాను రక్షించుకోవడం కోసం. ఈ విధంగా తండ్రికి వెన్నుపోటు పొడిచినటువంటి మహిళా నేత అన్న విధంగా కూడా తీన్మార్ మల్లన్న అయితే ఆవిడపై సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి అవన్నీ నిజమే. ఆవిడ కాంగ్రెస్తో మంత్రి పదవి కోసం పెట్టుకుందా లేదా పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రం యొక్క పరువు తీసేసింది లిక్కర్ స్కామ్. అంటే ఆమ్ ఆద్మీ పార్టీతో ఏదైతే పెట్టుకుందో డీలింగ్స్, ఆ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దానివల్ల తెలంగాణ పరువే పోయింది, పార్టీయే నష్టపోయింది. ఈరోజు తెలంగాణ వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నట్టేట ముంచేసింది. కాంగ్రెస్ మళ్ళీ తెలంగాణలోకి రావడం వల్ల ఏం ఉపయోగం? ఈ బీఆర్ఎస్ ఓడిపోవడానికి ఈవిడి చేసినటువంటి ఇల్లీగల్ పనులు కూడా కీలక పాత్ర పోషించేయడంలో ఎలాంటి సందేహము లేదు.